தனிக்க தனிக்கலா ராஷ்ரா சோனியம்மா செலவல்ல కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని గతంలో మాయమాటలు కళ్ళబొల్లి మాటలు మోసపు వాగ్దానాలతో పదేళ్లు అధికారం చెలాయించిన కేసీఆర్ కుటుంబ పాలనతో దోపిడీ చేసి అప్పుల తెలంగాణగా మార్చిన కేసీఆర్ మాటలు నమ్మవద్దని మతాన్ని అడ్డుపెట్టుకుని ఓట్లు అడుగుతున్న బీజేపీ మాటలు నమ్మి మోసపోవద్దని తెలంగాణ అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని డీసీసీబీ డైరెక్టర్ జిల్లా కాంగ్రెస్ నాయకులు మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు ఈ సందర్భంగా జరిగిన సమావేశాల్లో మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాకముందు టిఆర్ఎస్ ను కాంగ్రెస్ లో విలీనం చేస్తానని దళితుడు ముఖ్యమంత్రి చేస్తానని మాయమాటలతో సోనియమ్మను మోసం చేసి రైతు రుణమాఫీ చేస్తానని కేజీ టు పీజీ ఉచిత విద్యని నిరుద్యోగులకు బృతి కల్పిస్తానని తెలంగాణ ప్రజలను మోసం చేసి కేసీఆర్ నమ్మక ద్రోహం చేశాడని ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పారని మళ్లీ అదే తరహాలో సానుభూతితో ఓట్లు సంపాదించుకోవాలని వస్తున్న కేసీఆర్కు ఈసారి డిపాజిట్ కూడా దక్కకుండా చేయాలని తెలిపారు చేసినటువంటి అందరికీ కాంగ్రెస్ పార్టీ తరపున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం పేపమే పలుమూరో తారీఖులో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో రాంసహాయం రఘురామరెడ్డి గారు పోటీ చేస్తా ఉన్నారు మరి రఘురామ్ రెడ్డి గారు ఎవరో కాదు మనందరూ ఇదవాలి పొంగ్లేట్ సీనన్నా సీఎంపూడు మరి అదేవిధంగా రామ్ సహాయం సురేందర్ రెడ్డి గారి కొడుకు మరి ఆయనది ఎక్కడో కాదు పాలేరు నియోజకవర్గం కోసమంచి మండలం చేరుకొమ్మ మరి ఆయన మడిపేళ్ల బంగ్లాలో సురేందర్ రెడ్డి గారు ఉండటం మరి అక్కడ దవర్నకర్లు నియోజకవర్గానికి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా సురేందర్ రెడ్డి గారు మరి అదేవిధంగా వరంగల్ పార్లమెంటుకి నాలుగు సార్లు ఎంపీగా చేసినటువంటి అనుభవంతులు మరి వారు ప్రజల కోసం మరి ప్రజలు బడుగు బలహీన వర్గాల కోసం మరి ఎన్నో సేవలు చేశారు మరి అక్కడ గవర్నమెంట్ మన ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆఫీస్ కావచ్చు ఆఫీస్ కావచ్చు పోలీస్ స్టేషన్కి స్కూళ్ళకు మరి అన్నిటికీ దేవాలయాలకు కూడా ఒక వంద కోట్ల రూపాయల ఆస్తులు ఇచ్చినటువంటి కుటుంబం ఏదంటే అంటే సురేందర్ రెడ్డి గారి కుటుంబం మన పాలే నియోజకవర్గాల్లో కూడా మన ఖమ్మం జిల్లాలో కూడా మరి ఎంతో మందికి ఎన్నో గుళ్ళకు దానం చేశారు అదే ఇప్పుడు చేగొమ్మలో వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లునే మరి స్కూల్కి ఇచ్చారు మరి అలాంటి మన లోకల్ వ్యక్తి అయినటువంటి మరి రఘురామ్ రెడ్డి గారిని రేపు పదమూడో తారీఖు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి మరి జిల్లా వ్యాప్తంగా కూడా తినడం జరుగుతూ ఉంది మరి అదేవిధంగా మా కమ్యూనిటీ పరంగా కూడా అని మల్లారావు సిటీలో పెడుతూ ఉన్నాం అది ఈరోజు మీరందరూ కూడా మరి అక్కడ ఇక్కడ పెద్దలందరూ కూడా ఇక్కడ పెడుతుందంటే వీటికి రావడం జరిగింది మరి రేపు మనం గెలిపించుకోవాలి మరి అభివృద్ధికి మరి చేసుకోవాలంటే కేంద్రంలో ఇలా రఘు రఘురాం రెడ్డి గారిని గెలిపించుకున్నట్టయితే మరి కేంద్రంలో మరి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు అయినట్టయితే మరి పొరుగు బలహీన వర్గాల అందరి సమస్యలు కూడా సన్నకారు చిన్నకారు రైతుల సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి ఎందుకంటే మనం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మరి సరే అంతకుముందు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి మరి బంగారు తెలంగాణలో భాగంగా అందరం కూడా సపోర్ట్ చేసి గెలిపించుకుంటే మరి ఎడారిగా చేసినటువంటి కేసీఆర్ గారు మరి కుటుంబ పాలన మరి అన్ని కులాలని మోసం చేశారు రైతులకి రైతు బంధు ఇస్తా అని చెప్పి మోసం చేశారు రైతులకు పరికరాలు ఇస్తా అని చెప్పి మోసం చేశారు దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అని చెప్పి మోసం చేశారు దళితులకు పది లక్షల రూపాయల దళిత బంధు ఇస్తా అని చెప్పి మోసం చేశారు బీసీలకు బీసీ బంధు ఇస్తా అని మోసం చేశారు మైనార్టీలకి మైనార్టీ బంధు ఇస్తా అని చెప్పేసి మోసం చేశారు మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి అన్ని కులాలని అన్ని మతాలని మోసం చేసినటువంటి మరి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం రేపు చిత్తు చిత్తుగా ఓడించాల్సినట్టు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి అవసరం మరి ఎంతైనా ఉన్నది మరి అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగింది మరి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మరి మనకి ఇలా వన్ నాట్ ఎయిట్ తెచ్చినా వన్ నాట్ ఫోర్ తెచ్చినా ఫీజు రిమెంట్స్ కావచ్చు మరి ఆ రోజు రేషన్ కార్డులు కావచ్చు ఇంద్రమ్మ ఇల్లు కావచ్చు మరి అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది మరి ఇప్పుడు వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడ కూడా మరి ప్రజల్ని మరి ఎంతోమంది పడ్డారు రై మరి రేషన్ కార్డు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు మరి అదేవిధంగా గృహలక్ష్మి ద్వారా ఇల్లు ఇస్తా అని చెప్పేసి మరి ఇంతవరకు మూడు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఒక్కళ్ళు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు మరి మాయ మాటలు చెప్పి మసిపూసి మారేడుగా చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఈ భారతదేశంలో అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ తోటే జరిగింది మరి ఇప్పుడు మొన్నగాక నిన్న వచ్చినటువంటి మరి ఈ యొక్క పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలలోనే మరి బీజేపీ ప్రభుత్వం మతదత్వ ప్రభుత్వం మతాన్ని అడ్డు పెట్టుకొని రాజ్యాంగాన్ని మరి మార్చేటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నటువంటి మరి కుట్ర చేస్తున్నటువంటి మతదత్వ పార్టీని కుటుంబ పాలన అయితే ఏదైతే ఉన్నదో ఈ రెండింటిని కూడా రేపు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మరి అందరిపై ఉన్నది మనం అభివృద్ధి చేసుకోవాలంటే మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి దానావి కూడా యాభై తొమ్మిదవ టీచర్ పెద్దలందరూ కూడా మరి ఇక ఖమ్మ జిల్లా గుర్రాంబం తారతరపున కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్త నమస్కారాలు జై హింద్ జై కాంగ్రెస్